Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గత మూడు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గుతూ వస్తున్నాయి అన్నమాట. ఈ పసిడి కొనాలనుకునే వాళ్ళు ఇంకా ఆలస్యం దేనికి ఫ్రెండ్స్, తొందరగా త్వరపడండి. అలాగే ఈ రోజు ఎంత ఉన్నాయి ధరలు, ఎంత తగ్గినాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద ఇరవై ఐదు రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద రెండు వందలు తగ్గింపు ధర చేసుకుని అరవై ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద రెండు వందల యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఎనభై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రాము మీద ఇరవై ఎనిమిది రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొమ్మిది వేల ముప్పై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాముల చూ మీద రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై రెండు వేల మూడు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద రెండు వందల ఎనభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొంభై వేల మూడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వంద గ్రాములకి రెండు వేల ఎనిమిది వందలు తగ్గింపు ధర చేసుకునింది ఫ్రెండ్స్ ఈ రోజు అయితే కనుక బంగారు ధరలు. చూసారు కదా, గత మూడు రోజులుగా చూసుకుంటే రోజు రోజుకి బంగారు ధరలు అనేది తగ్గుతూ వస్తున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే వెండి ధరల్లోకి వెళ్దాం. వెండి ఎంత ఉందో, ఒక గ్రాము వెండి వచ్చి నూట రెండు రూపాయల తొంభై పైసలు అయితే ఉంది. అలాగే ఎనిమిది గ్రాముల వెండి చూసుకుంటే కనుక ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయల ఇరవై పైసలు అయితే ఉంది. అలాగే వంద గ్రాముల వెండి చూసుకుంటే కనుక పదివేల రెండు వందల తొంభై రూపాయల వరకు వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష రెండు వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి.